మద్యం కుంభకోణంలో కీలక సూత్రధారి, విచారణకు హాజరు కాకుండా తప్పించుకు తిరుగుతున్నటువంటి Raj Kasireddy, ఆయన కోసం ఇప్పుడు సిట్ ముమ్మరంగా గాలిస్తూ ఉంది. ఆయన 2000 కోట్ల రూపాయలతో విదేశాలకు ఉడాయించారు అనేటువంటి వార్తలు కొన్ని వస్తున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ పోలీసులు మాత్రం ఆయన ఎక్కడికి ఉడాయించలేదు, ఇక్కడే ఉన్నాడు, ఆయన్ని మేము పట్టుకొని తీరుతామంటూ వారు చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు Raj Kasireddy విషయంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే
Raj Kasireddy ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ఆయన చేసినటువంటి liquor స్కామ్ మామూలు స్కామ్ కాదు, చాలా అతిపెద్ద స్కామ్ అది. అయితే ఆ స్కామ్ ద్వారా సంపాదించినటువంటి అవినీతి సొమ్ముతో Raj Kasireddy విదేశాలకు పారిపోయారని, అందుకే సిట్ బృందం ఆయన కోసం దర్యాప్తు చేపడుతోంది అంటూ రకరకాల వార్తలు వస్తూ ఉన్నాయి. ఇంతకీ Raj Kasireddy అసలు ఎక్కడున్నారు, ఏం జరుగుతుంది ఆ అంశంలో?
కృష్ణ గారు, ఇంకా Raj Kasireddy విషయంలో మద్యానికి సంబంధించి అతనికి నోటీసులు పంపినప్పుడు కూడా అతను మెయిల్స్ ద్వారా రిప్లై ఇచ్చాడు. నాకు సంబంధం లేని కేసు అది, నేను ఏదో IT దాంట్లో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి నాకు మద్యం కుంభకోణానికి సంబంధించి నాకు ఎలా ఇస్తారు, దేని గురించి నాకు
మరి సంబంధం లేనప్పుడు విచారణకు హాజరవ్వాలి కదా.
నోటీసులు పంపుతున్నారు అని చెప్పేసి మెయిల్స్ ద్వారా రిప్లై ఇచ్చాడు. అందరూ అనుకున్నారు ఇంత మెయిల్స్ ద్వారా రిప్లై ఇస్తున్నాడు, నాకు సంబంధం లేదని చెప్పేసి చెప్తున్నాడు, అటువంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అనేటువంటిది సహజంగా కలిగేటువంటి ఒక అనుమానం. ఎదురుగున్న మనిషిని అరెస్ట్ చేయకుండా ఎందుకు బృందాలు బృందాలు ఎదుగుతున్నారు అనేటువంటిది. ఎలకను పట్టుకోవాలంటే కృష్ణ గారు చేయి పెట్టకూడదు, కలుగులో పొగెట్టాలి. పొగ పెడితే ఆ ఎలకతో పాటు మిగతా ఎలకలన్నీ బయటకు వస్తాయి. ఇప్పుడు చేస్తుంది అదే.
ఓకే, అంటే ఆ ఎలక్కి చేయూతనిస్తున్న వాళ్ళందరూ బయటకు వస్తారు.
ఎందుకంటే కేవలం ఇప్పుడు అతను అరెస్ట్ చేయడం వల్ల ఉపయోగం ఏమీ లేదు. అరెస్ట్ చేసిన వెంటనే అతను మళ్ళీ ఏదో రకంగా బెయిల్ తెచ్చుకోవడమో, లేకపోతే తెలియదు, గుర్తులేదు, నాకు సంబంధం లేదని మాటలు మాట్లాడితే రకరకాలుగా చెప్తారు. అది కాదు, అసలు ఈ కుంభకోణం వెనకాల సూత్రధారులు ఎవరో పాత్రధారులు ఎవరో మొత్తం తెలియాలి. అది ఏ విధంగా అంటే అతనికి ఉన్న ఆరోపణలు ఏంటి, ఏ అయితే మద్యం డిస్టిలరీస్ ఉన్నాయో అవి ఒక్కొక్క కేసుకి 150 నుంచి 450 రూపాయల వరకు ఎవరైతే కమిషన్లు ఇచ్చారో ఆ కమిషన్లు ఇచ్చిన వారికి ఆర్డర్లు ఇవ్వడం, వచ్చిన కమిషన్లని ఇతను కొన్ని వివిధ రూపాల్లో ఆ డబ్బుని పెట్టుబడులు పెట్టడం, వారికి సంబంధించినటువంటి బాస్కి అందించడం అనేటువంటిది పెద్ద స్కెచ్ అది. అందుకనే ఇప్పుడు ఈడీ ఏం చేసింది, అతని భార్య మీద కూడా, అతని భార్యకి సంబంధించి హైదరాబాద్లో ఉన్నటువంటి ఒక అరెట్ హాస్పిటల్కి సంబంధించి దాంట్లో డైరెక్టర్గా భార్య ఉంది కాబట్టి ఆ హాస్పిటల్లో సోదాలు నిర్వహించింది. అదేవిధంగా ఆయన కుమార్తె కూడా ఇన్ఫ్రా కంపెనీలో కొన్ని పెట్టుబడులు పెట్టారని అక్కడ నిర్వహించింది. అదే సందర్భంలో వాళ్ళ అత్తామామల ఇళ్ళకి కూడా వెళ్ళారు. వాళ్ళ అత్తామామలకి ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి తాళం వేసి వాళ్ళు జంపు. నేను అంటుంది ఈ విధంగా ఏ ఏ కంపెనీలు ఎక్కడెక్కడ పెట్టారు, ఎవరు పెట్టుబడి పెట్టారు, ఎవరి పేరు మీద పెట్టుబడి ఉన్నాయి, బినామీలు ఎవరు, దీన్ని నడిపించింది ఎవరు, ఇదంతా కావాలి కదా. Raj Kasireddy ని అరెస్ట్ చేయడం అన్నది ఒక చిన్న మైనర్ పాయింట్ అది.
ఇప్పుడు దర్యాప్తు సంస్థలని లేకపోతే పోలీస్ వ్యవస్థని వీళ్ళంత తేలిగ్గా లెక్కేక్కర్లేదు. అతను ఎక్కడ విదేశాలు పారిపోలేదు, ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నట్టుగా పోలీసులు కూడా తెలుసు. కానీ ఈ సమాచారం అంతా సేకరించి అప్పుడు అరెస్ట్ చేస్తే దొరికితే అప్పుడు ఏమవుద్దంటే ఆధారాలు పెడతా ఉంటారు. అతను ఏం చెప్తా ఉంటాడు, నాకు తెలియదు, గుర్తులేదు అని అనుకో, ఇదిగో నీకు ఎందుకు గుర్తులేదు, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఈ కంపెనీ ఎలా పెట్టావు, ఈ కంపెనీకి నీకు ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, దాంట్లో నీ భార్య డైరెక్టర్గా ఎలా ఉంది, నీ కూతురికి ఎలా డైరెక్టర్గా ఉంది, ఆధారాలతో సహా అక్కడ పెట్టి మాట్లాడాలి. అంటే
ఇప్పుడు Raj Kasireddy ఈ liquor స్కామ్ ద్వారా సంపాదించినటువంటి ఈ అవినీతి సొమ్మును, ఈ బ్లాక్ మనీని ఆయన వైట్ మనీగా మార్చేందుకు కొన్ని సంస్థల్లో ఆయన పెట్టుబడులు పెట్టాడు అనేటువంటి ఆ విషయాన్ని కూడా ఈ సిట్ బృందం అయితే బయటికి కూపీలాగుతోంది.
ఎస్ అదే కదండి, చాలా పకడ్బందీగా కొన్ని బృందాలుగా ఏర్పడి అసలు ఏ ఇన్ఫ్రా కంపెనీస్లో కావచ్చు, IT కంపెనీస్లో కావచ్చు, లేకపోతే కొన్ని సినిమాలకు సంబంధించినటువంటి సంస్థ కూడా ఏర్పాటు చేశాడు ఆయన. దాని పేరు కూడా ఏదో ఉంది, ఈడీ అంట. ఆ కంపెనీ పేరు కూడా ఈడీ అని పెట్టాడు. కొత్త కొత్త సినిమాల్లో పెట్టుబడులు అంటే పరోక్షంగా ప్రొడ్యూసర్ వేరేగా ఉంటాడు, సంస్థ వేరేగా ఉంటుంది, తర్వాత ఏమో స్లీపింగ్ పార్ట్నర్లా పెట్టుబడులు పెట్టడం, ఇవన్నీ రావాలి కదండి బయటికి. ఇవన్నీ బయటకు వచ్చేదాకా మొత్తం కూపీ లాగి మొత్తం అన్నింటికి కూడా ఆధారాలతో సహా సేకరించే పనిలో ఈరోజు. ఎందుకంటే మద్యం కుంభకోణం అన్నది చిన్న కుంభకోణం కాదు. గత 5 సంవత్సరాలుగా జరిగినటువంటి అతిపెద్ద కుంభకోణాల్లో మద్య కుంభకోణం ఒకటి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే మాట్లాడాడో, నేను 2024 ఎలక్షన్స్ వచ్చేటప్పటికి మద్యాన్ని పూర్తిగా నిషేధించి ఓట్లు అడుగుతానన్న వ్యక్తి అదే మద్యాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా సంపాదించాడు అన్నది ఈరోజు బయటకు వస్తుంది. అంటే మనం చూసాం, అన్నీ క్యాష్ పేమెంట్లే, డిజిటల్ లేదు, అసలు ఎక్కడా కూడా లేదు. ఎందుకు అలా చేయవలసి వచ్చింది? ప్రత్యేకించి కొన్ని కంపెనీలకి ఎందుకు ఆర్డర్లు ఇవ్వాల్సి వచ్చింది? దానికి సంబంధించినటువంటి చిత్తూరుకి సంబంధించినటువంటి పెద్దిరెడ్డి లాంటి ఫ్యామిలీస్ వెనకాల ఉన్నాయనేటువంటి వార్తలు వస్తున్నాయి. ఇవన్నీ రావాలి కదా. Raj Kasireddy అనేది ఒక పెట్ట, అసలైనటువంటి పాత్రదారులు సూత్రధారులు కొండచిల్లు చాలా ఉన్నాయి, అన్నీ రావాలి కదా. రోజుకి ఎంత కలెక్ట్ చేసేవారు, ఆ కలెక్ట్ చేసిన దాంట్లో ఎక్కడ వైట్ మనీగా మార్చారు, మిగతాది కొంతమంది ఎక్కడ ఎవరి అకౌంట్లోకి వెళ్ళి, ఇవన్నీ దర్యాప్తు చేయకుండా అంటే మనం మాట్లాడుకున్నంత తేలికే కాదండి. అతను ఎక్కడికి విదేశాలు పారిపోలేదు, ఇండియాలోనే ఉండున్నాడు.
మరి ఇండియాలో ఉంటే మరి సిట్ బృందం
ఖచ్చితంగా ఆధారాలతో సహా సేకరించి ఖచ్చితంగా త్వరలో, కృష్ణ గారు మీరు నేను కూర్చుని ఈరోజు మాట్లాడుకుంటున్నాం, ఓ 2 రోజులు పోయిన తర్వాత పేపర్లో వస్తా చూడండి, ఈడీ అరెస్ట్ అని. అరెస్ట్ చేసింది, దళిత బృందాలు పట్టుకున్నాయి, తీసుకొచ్చి అరెస్ట్ చేసి కూర్చోబెట్టి మాట్లాడుతున్నాయని చెప్పి విచారణ చేస్తున్నారన్న విషయం ఇంకో 2-3 రోజుల్లో తేలుతుంది. ఖచ్చితంగా ఎక్కడ పారిపోయినా చోక్సీ లాంటి వజ్రాల వ్యాపారి పారిపోతేనే తీసుకొచ్చి లాక్కొచ్చే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎక్కడో ముంబై పేలుళ్ళలో ఉగ్రవాదులనే తీసుకొచ్చి కూర్చోబెడుతున్నారు ఇక్కడ. ఇది ప్రపంచం గ్లోబల్ విలేజ్ అయిందండి. ఎక్కడికి వెళ్ళినా ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా తీసుకొచ్చి కూర్చోబెడతారు, విషయం అంతా కక్కిస్తారు. అతను ఏ అయితే తీసుకున్నాడో అతనితో పాటు ఎవరెవరి అకౌంట్లో పడ్డాయో సమాచారంతో పాటు ఆ అక్రమ సంపాదన అంతా కూడా బయట లాగి ప్రజల ముందు పెట్టవలసిన బాధ్యత కూటమి ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి దానికి తగ్గట్టుగానే విచారణ సంస్థలు కూడా దర్యాప్తు చేస్తాయి కానీ మరొకటి కాదు. అతి కొద్ది రోజుల్లో Raj Kasireddy కూడా లోపలికి కట్టడాలు వస్తుంది. ఏమైనా అతను అదృష్టం బాగుంటే అప్రూవర్గా మారుతాడు, విషయం అంతా బయట పెడతాడు.
మీరేమో Raj Kasireddy భారతదేశంలోనే ఉన్నాడు, ఆయన విదేశాలకు పారిపోలేదని మీరు చెప్తున్నారు. కొంతమంది ఏమో లేదు, ఆయన ఈ అవినీతి సొమ్ముతో 2000 కోట్ల రూపాయలతో విదేశాలకు చెక్కేశాడు అంటూ కొంతమంది చెప్తున్నారు. మరికొంతమంది ఏమో Raj Kasireddy ని జగన్మోహన్ రెడ్డి దాసేశాడు, Raj Kasireddy ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నాడు అంటూ కొంతమంది చెప్తున్నారు.
నేను అంటుంది ఎక్కడికి వెళ్ళడండి, విదేశాలు పారిపోలేదు అన్న సమాచారం పోలీసుల ద్వారానే తెలుస్తుంది.
అసలు ఏంటి సార్, ఏది వాస్తవం?
ఇండియాలోనే ఉన్నాడు, ఇండియాలో ఏ కలుగులో దాక్కున్నా లాక్కొస్తారు. నేను అంటుంది సార్ 1000 కోట్లు 2000 కోట్లోకి తీసుకుని ఆ బ్యాగులో సర్దుకుని విదేశాలకు వెళ్ళిపోతుంది ఈజీ ఏం కాదు అది. అది సినిమా కాదు మనకి. 1000 కోట్లు తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ చేసుకోవాలంటే ఇక్కడి నుంచి అంత ఈజీయా? దానికి హవాలా రూపాల్లోనూ వేరే రూపాయలు వెళ్తాయి, ఏ రూపాయలు వెళ్ళినా అన్నీ సమాచారం వస్తుంది. భార్యను వదిలేసి, కూతుర్ని వదిలేసి, ఇక్కడ ఆస్తులను వదిలేసి అతను ఎక్కడికి వెళ్ళిపోతాడు, ఎన్నాళ్ళు ఉంటాడు? ఒకవేళ వెళ్ళిపోయాడు అనుకుందాం, విదేశాలు వెళ్ళిపోయి ఇక్కడ భార్య ఇక్కడే ఉంది కదా, వాళ్ళకి సంబంధించినటువంటి అసెట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి కదా, బిల్డింగ్స్ అన్నీ, లేకపోతే వాళ్ళ పెట్టి.
ఇంకొకటి సార్, ఒక డౌట్ నాకు, అసలు Raj Kasireddy కి ముందస్తుగా సమాచారం ఎలా అందుతుంది?
ఎస్, ఇది ఇంపార్టెంట్ పాయింట్. నేను అంటుంది ఖచ్చితంగా మాకు కూడా ఉన్నట్టు అనుమానం, ఇంకా వారికి సంబంధించినటువంటి కనీసం ఏ గవర్నమెంట్ ఉన్నా కూడానండి, ఇయ్యాలని కాదు, ఏ గవర్నమెంట్ అధికారులా ఉన్నా
ఇప్పుడు సిట్ బృందం Raj Kasireddy అత్తమామల ఇంట్లోకి వెళ్ళలేక ముందే వాళ్ళు అక్కడి నుంచి పారిపోతున్నారు.
హైదరాబాద్ వస్తుంటే ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. అదే
ఆ సిట్ బృందం వీరింటికి రాకముందే వీరు అసలు ఇంట్లో లేకుండా పోతున్నారు. అసలు ఏంటి ఈ సమాచారం ఎక్కడి నుంచి వస్తుంది బయటికి?
అది అది అని అంటే అది గమనించి బయట పెట్టాల్సింది, కనిపెట్టవలసింది ఇంటెలిజెన్స్ వ్యవస్థ. ఎందుకంటే చాలా పకడ్బందీగా ఉంటాయి ఈడీ దర్యాప్తులు కానీ అవి కూడా, కానీ మూడో గంట తెలియకుండా ఆ ఆఫీసరు ఇమ్మీడియట్గా జరిగేటువంటి దర్యాప్తులు ఉంటాయి. సరే, అది కూడా బయటికి వెళ్తుందంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు లేకపోతే వాళ్ళ ప్రాపకం పొందినటువంటి వ్యక్తులు ఇంకా కీలక స్థానాల్లో ఉన్నారని చెప్పి చెప్పకనే చెప్తుంది. అంటే విషయం అర్థమవుతుంది కదండి.
ఓకే.
అంటే దీన్ని అసలు ఎవరో అటువంటి పాత్ర పోషించున్న వాళ్ళు ఎవరన్నది ఇంటెలిజెన్స్ వ్యవస్థ కనిపెట్టాలి. ఎందుకంటే ఖచ్చితంగా
సస్పెన్షన్లో ఉన్నటువంటి ఒక ఐపీఎస్ వల్లే ఇదంతా బయటికి తెలుస్తుంది అంటూ కొన్ని వార్తలు వస్తాయి.
ఎస్ అంటే మీరు ఐపీఎస్ అంటున్నారు, అదే ఐపీఎస్ రఘురామకృష్ణరాజు గారి కేసులో ఉన్నటువంటి ఒక ఐపీఎస్ ప్యారలల్గా ఒక వ్యవస్థనే నడుపుతున్నాడటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి బయటికి, సమాచారాలు కూడా కొన్ని వస్తున్నాయి బయటికి. అతనికి సంబంధించినటువంటి ఒక వ్యవస్థ, మామూలు పోలీస్ వ్యవస్థ ఒకటి ఉంటుంది, అలా కాకుండా ఈ మాజీ ఐపీఎస్ గారు ప్రత్యేకించినటువంటి ఒక వ్యవస్థ నడుపుతున్నాడు, ఆయనకి సంబంధించిన మనుషులందరూ కూడా అన్ని రకాల స్థానాల్లోనూ ఉన్నారు అనేటువంటిది కూడా వస్తున్నాయి బయటికి. నేను అంటుంది ఇవన్నీ కూడా గవర్నమెంట్ని అప్రమత్తం చేయవలసిన బాధ్యత ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అంతే కదండి.
అవును,
ఎక్కడన్నా ఎవరన్నా విదేశాల నుంచి ఎవరన్నా టెర్రరిస్టులు వస్తున్నారో లేకపోతే ఏదైనా చేస్తున్నా ఇంటెలిజెన్స్ వ్యవస్థ చేయాలి కదా.
ఏ కుట్ర జరుగుతున్నా కానీ ఇంటెలిజెన్సే కదా ప్రభుత్వాన్ని హెచ్చరించాల్సిన బాధ్యత.
ఇంటెలిజెన్స్ వ్యవస్థ సక్రమంగా పనిచేసి అసలు ఎవరెవరు జరుగుతుంది, ఎవరెవరు పాత్రలు ఉన్నారు, ఎవరున్నారు, ఇంకా ఏ డిపార్ట్మెంట్లో ఉన్నది కనిపెట్టి ప్రభుత్వానికి చెప్పవలసిన బాధ్యత వారి మీద ఉంది. ఎందుకంటే ఇది చాలా ప్రమాదం. ఇది Raj Kasireddy అనే సబ్జెక్టును పక్కన పెట్టండి, మిగతా అనేక విషయాల్లో ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం బయటకు వెళ్తుందంటే చిన్న విషయం కాదు అది. ముందస్తు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. దానికి తగ్గట్టుగానే ఇంటెలిజెన్స్ వ్యవస్థ కూడా పనిచేస్తుందని మనం అనుకుంటున్నాం. కానీ ఏదేమైనా కృష్ణ గారు, ఇటువంటి వ్యక్తులు ఎన్ని తెలివితేటలు చేసినా, ఎన్ని రకాలుగా చేసినా కానీ ఒక రోజు లేట్ అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా న్యాయస్థానం ముందు ఉండాలి, శిక్ష కూడా అనుభవిస్తారు, no doubt.
Okay sir, thank you so much.